హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. పైపింగ్ వేసి క్లాత్ని ఇంత వెడల్పులో కట్ చేసుకుని ఇప్పుడు థ్రెడ్ని ఈ క్లాత్లో ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చివరికంటా వచ్చేలాగా ఈ విధంగా దూరం నెంబర్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. స్ట్రైట్ ముక్కనైనా సరే, క్రాసింగ్లో కట్ చేసిన ముక్కనైనా సరే ఈ విధంగా పైపింగ్ కోసము థ్రెడ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లైనింగ్ క్లాత్ని తీసుకుని క్రాస్ కటింగ్ చేసుకున్న క్లాత్ని ఈ విధంగా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ నెక్ మీద మనం థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసిన థ్రెడ్ని ఈ విధంగా బ్లౌజ్ నెక్ చుట్టూరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. క్రాస్ ముక్కనైనా లేదా స్ట్రైట్ ముక్కనైనా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటూ కుట్టుకోవాలి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. మనం థ్రెడ్ ఉన్న ఆ చివరికంట లైనింగ్ క్లాత్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని ఇలా డిజైన్ చేస్తే ఎక్కువ బ్లౌజెస్ వస్తాయి. సేమ్ ప్రాసెస్ క్రాసింగ్ ముక్కు కన్నా సేమ్ ఇదే ప్రాసెస్, లేదా స్ట్రైట్ క్లాత్ ముక్కుకు కూడా ఇదే ప్రాసెస్. బ్లౌజ్ శారీలో క్లాత్ని కూడా ఈ విధంగానే బ్లౌజ్కి థ్రెడ్ కింద యూస్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తం రఫ్ మొత్తం కట్ చేసుకోవాలి. నీట్గా రఫ్ మొత్తం లేకుండా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ నెక్ దగ్గర కట్ చేసుకోవాలి. అండ్ సెంటర్లో రౌండ్ బ్లౌజ్ బ్యాక్ సైడ్ సెంటర్లో కూడా ఇలా చిన్న చిన్నగా కట్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే కట్ చేసుకోవటం వల్ల ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని వెనక్కి సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా థ్రెడ్ని పైకి కనిపించేలాగా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. శారీలో క్లాత్ని కూడా స్ట్రైట్ క్లాత్ని కూడా ఈ విధంగా థ్రెడ్ కింద బ్లౌజ్కి ఎటువంటి ముడతలు లేకుండా రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఎటువంటి ముడతలు రాకుండా స్ట్రైట్ ముక్కు కూడా నీట్గా రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో మొత్తం ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో చివరి వరకు చూడండి. పైపింగ్ ఈ విధంగా వేస్తే బ్లౌజెస్ కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే వాళ్ళకి కూడా నచ్చుతుంది. సో బ్లౌజెస్ కూడా ఎక్కువ వస్తాయి. సో ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సేమ్ ఇందాకలాగా చూడండి ఏ విధంగా వచ్చిందో పైపింగ్. ఫ్రంట్ రౌండ్ దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. సేమ్ ఇందాక ఏ విధంగా కట్ చేసామో సేమ్ ఆ విధంగానే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి లైనింగ్ని. ఎందుకంటే నేను స్ట్రైట్ క్లాత్ ముక్కను వేయడం వల్ల ఈ విధంగా కట్ చేయాల్సి వస్తుంది. అదే క్రాసింగ్ ముక్కని థ్రెడ్ కింద వేస్తే కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా round front round and back రౌండ్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా డబల్ కుట్టు థ్రెడ్ చుట్టూరు నెక్ చుట్టూరు వేసుకోవాలి. బ్లౌజ్ నెక్ చుట్టూరు నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేలాగా వేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. చూడండి, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత థ్రెడ్ పైపింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడు ఈసులు అవి కనిపించవు. అండ్ థ్రెడ్ కూడా గుచ్చుకునే క్లాత్ అయితే గుచ్చుకోదు. Thank you for watching.